ఒక మాను, మానుకి పన్నెండు కొమ్మలు, కొమ్మకు ముప్పది ఆకులు, ఏమిటది? జవాబు సంవత్సరం, నెలలు, రోజులు. వేటకు వెళ్ళే మొనగాడ, బతికిన దాన్ని చంపవద్దు, చంపిన దాన్ని తేవద్దు, కూర లేక ఇంటికి రావద్దు, ఏమిటది? జవాబు కోడిగుడ్డు. ఓహో రామన్న ఒళ్ళంతా బొచ్చన్న, కాకర గరుకన్న, కండ తీపన్న, ఏమిటది? జవాబు పనసపండు. కాయ పచ్చన గింజ నల్లన కండ తెల్లన, ఏమిటది? జవాబు సీతాఫలం. కటకట మంచం కటారు మంచం, ఎంత తొక్కినా ఇరుగని మంచం, ఏమిటది? జవాబు భూమి. కతకత కంగు మా తాత పింగు, తోలు తీసి మింగు, ఏమిటది? జవాబు అరటిపండు. ఇలాంటి మరిన్ని పొడుపు కథల కోసం మా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.